ఇక్కడ ప్రధానంగా మీరు చూసినట్లయితే ఇందాక మేము ఒక రైతు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఆకుకూరలను మేమే స్వయంగా కలెక్ట్ చేసుకుని తీసుకొచ్చి ఇక్కడ స్టోర్లో పెట్టడం జరిగింది. దీంట్లో ఈ స్టోర్కి మేము ఒక పేరు పెట్టామండి, గ్రామ సంపద అని చెప్పేసి అని. గ్రామ సంపద అంటే ఏంటంటే గ్రామం డబ్బు గ్రామంలో, నగరాల డబ్బు గ్రామానికి, అలాగే విదేశాల డబ్బు స్వదేశానికి. అంటే ఏదైనా ఒక దేశంలో ప్రొడక్టివ్గా అక్కడున్న ప్రజలు పనిచేస్తూ ఉంటే అభివృద్ధి ఎలా సాధ్యం అవుతుంది అనే దానికి తార్కాణంగా పెద్దలు కూడా ఒక మాట చెప్పున్నారు. అలాగే పాలేకర్ గారు ఇలాంటి వ్యక్తులందరూ కూడా చెప్పారు మంచి మంచి విషయాలు ఇదే మాటల్లో. అయితే దీంట్లో భాగంగానే అసలు ఇది ఎలా అవుతుంది అని చూపించడం కోసం ప్రాక్టికల్గా మేము చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం ఈ గ్రామ సంపద. ఈ గ్రామ సంపదలో మేమేంటంటే కొన్ని రకాల కుల వృత్తుల్ని, అలాగే రైతులు పండిస్తున్న పంటల్ని, అలాగే ఆ పంటల్ని వాల్యూ అడిషన్ చేసి స్వయంగా మనమే ఇక్కడ తీసుకొచ్చి స్టోర్లో పెట్టడం జరుగుతుంది. ఇందాక మనం చూసినట్లయితే రైతు దగ్గర నుంచి స్వయంగా ఆకుకూరల్ని, కూరగాయల్ని మనం తీసుకుని స్టోర్ దగ్గర తీసుకొచ్చి ఇక్కడ ఈ ర్యాక్స్లో పెట్టి వినియోగదారుడికి మనం అందుబాటులో తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మనం ఏ సంతల్లోనో లేదంటే రైతు బజార్లోనో లేకపోతే బల్క్గా తీసుకొచ్చి అమ్మే కూరగాయలు లేదంటే ఆకుకూరలు అమ్ముకునే వ్యక్తుల దగ్గర తీసుకొచ్చి మన స్టోర్లో పెట్టట్లేదు. బయట మార్కెట్లో జరుగుతున్నటువంటి తంతంతా ఇదనమాట, ఇలా ఉంటుంది. ఇది రైతు బజార్ల దగ్గర కానీ సంతల్లో కానీ లేదంటే గంపగుత్తంగా ఆకుకూరలు తీసుకొచ్చి అమ్మేవాళ్ళ దగ్గర తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ దుకాణాల్లో పెట్టుకోవడం జరుగుతుందన్నమాట. అలా కాకుండా రైతుని స్టోర్కి కనెక్ట్ చేయడం లేదంటే వినియోగదారుని రైతుకి కనెక్ట్ చేయడం ఒక మాధ్యమంగా ఇలాంటి స్టోర్లు అనేవి ఉంటాయి అన్నమాట. ఈ ఇలా ఒక మోడల్గా తయారు చేసాం. దీన్ని గ్రామ సంపద అని చెప్పేసి అని పేరు పెట్టి దీంట్లో యాక్టివిటీ చేయడం వల్ల ఇటు వినియోగదారుడికి ఎంతో అవగాహన వస్తుందన్నమాట. ఇది రైతు దగ్గర నుంచి స్వయంగా రావడం, అలాగే రైతు అనుసరిస్తున్నటువంటి విధానాలు ట్రాన్స్పరెంట్గా అంటే పారదర్శకంగా కూడా ఇక్కడ చెప్పడానికి, అలాగే వీళ్ళు స్వయంగా వెళ్ళి తెలుసుకోవడానికి కూడా ఇది దోహదపడుతుందండి ఈ విధానం అనేది. ఉత్పత్తులు అంటే ఇలా కూరగాయలే కాకుండా ఇలా ఏదైనా కానీ ఉత్పత్తి కల్తీ అవ్వకుండా ఎప్పుడైతే పారదర్శకంగా ఉంటుందో కల్తీ అవని ఉత్పత్తులు అనేవి మనం వినియోగదారులకు అందించగలుగుతాము. రైతులకి ఇది ప్రధానంగా ఎంతో మేలు చేసినట్టు అవుతుందండి. ఎందుకంటే రైతు దగ్గర నుంచి ప్రత్యక్షంగా కొనటం వల్ల, మీడియేషన్ అనేది లేకపోవడం వల్ల రైతులకి ఏదైతే చందాలో ఆ లాభాలు అనేవి డైరెక్ట్గా అంటే స్టోర్ కీపర్ నుంచి రైతుకి లేదా వినియోగదారు దగ్గర నుంచి రైతుకి మధ్యలో ఈ మీడియేషన్ అనేది లేకుండా మనం చేయగలుగుతున్నాం. ఇది దీని నుంచి రైతుకు కలిగే ఉపయోగాలు. అలాగే ఇలాంటి గ్రామ సంపద లాంటి స్టోర్లు కూడా భవిష్యత్తులో రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. చాలామంది ఇన్స్పైర్ అవుతున్నారు ఈ స్టోర్ని చూసి. అలాగే అలాగా చేద్దాం అనుకునే వాళ్ళకు కూడా దీని మీద మేము సలహాలు సూచనలు ఇవ్వడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానండి. దీనికి సంబంధించిన వివరాలు అసలు ఎట్లా చేశారు ఏంటి తెలుసుకుందాం అంటే కనుక నాకు కాంటాక్ట్ చేయొచ్చండి.